కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఈశాన్యం పెంచే విధానం. ఓకే, సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం, ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో ఈ వీడియోలు మీరు షేర్ చేసినా, లైక్ చేసినా లేదా కామెంట్స్ చేసినా సో ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. సో మీరు కామెంట్స్ చేయడం ద్వారా లేదా లైక్ చేయడం ద్వారా ఏంటంటే సో మీ ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చినట్టు అవుతుంది. సో తద్వారా ఇట్లాంటి వీడియోలు ఇంకా ఎక్కువ చేయాలన్న ఉత్సాహం కలుగుతుంది. ఎందుకని అంటే సో నిజంగా సబ్జెక్ట్ ఉన్న వీడియోలు ఎవరు చూడడం లేదు. సో టైం పాస్ వీడియోలు లేదా పై పై సబ్జెక్ట్ ఉన్న వీడియోలు, సో బీరువా ఇక్కడ పెడితే డబ్బే డబ్బు, లేకుంటే అద్దంతో కోటీశ్వరుడు, ఇట్లాంటి వీడియోలు పెడితే లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. నిజంగా సబ్జెక్టుకి సంబంధించిన వీడియోలు పెడితే ఎక్కువ మంది చూడట్లేదు. సో కాబట్టి చూసిన వారన్నా వాటిని లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి. సో దానివల్ల ఇంకా ఎక్కువ వీడియోలు షేర్ చేసే అవకాశం కలుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఈశాన్యం పెంచే విధానం. సో ఇది చాలామంది చాలా సింపులే కదా అనుకుంటారు. ఓకే, సో ఈశాన్యం పెంచడం దాదాపు ప్రతి మేస్త్రికి కూడా తెలిసే ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో లేదా దేశంలో ఉన్న ప్రతి మేస్త్రికి కూడా ఈశాన్యం పెంచే విధానం తెలిసే ఉంటుంది. ఓకే, సో కాకపోతే ఏంటంటే దాంట్లో కూడా కొన్ని డీప్ సబ్జెక్ట్ ఉంది. ఎప్పుడు అంటే స్థలం దిక్కుకు లేనప్పుడు ఎలా చేయాలన్నది కూడా సో దాని గురించి కూడా ఆలోచించాలి. సో దానికోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని సో మూడు రకాలుగా ప్రాచీన, ఆధునిక మరియు కాశీ ఈ నా పద్ధతి ప్రకారం ఎలా అన్నది కూడా మీకు వివరిస్తాను. రీజన్ ఏంటంటే చాలామంది ప్రాచీన పండితులు ఏంటంటే ఆధునిక వాస్తుని అమలు చేస్తూ సో దాన్నే విమర్శిస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఆ తేడా తెలిసినప్పుడు అలా చేయకుండా ఉంటారు. అలాగే ప్రజలు కూడా వాళ్ళు నిజంగా ఏ వాస్తుని పాటిస్తున్నారు అనేది వాళ్ళు తెలుసుకోవడానికి సో ఇలా ఈ తేడాని వివరించడం జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్తే సో ప్రాచీన, ఆధునిక వాస్తు. సో ప్రాచీన అసలు ఫస్ట్ ఏంటంటే తెలియని వాళ్ళు ఉంటే చెప్తాను అసలు ఈశాన్యం పెంచడం అంటే. సో ఫస్ట్ ఇది తూర్పు, ఇది ఉత్తరం, పడమర, దక్షిణం, ఇది నైరుతి మూల. సో నైరుతి మూల ఎప్పుడు కూడా 90 డిగ్రీస్ ఉండాలంటాం, అంటే మూలమట్టానికి ఉండాలంటాం మేస్త్రీల భాషలో, లేదా మెట్టనకు ఉండాలంటాం. సో మూలమట్టం అంటే మేస్త్రీల దగ్గర ఒక ఎల్ షేప్లో ఉన్న పరికరం ఉంటుంది. సో అది ఉపయోగించి ఆ నైరుతి మూల 90 డిగ్రీస్ ఉండేలాగా చేస్తారు. ఓకే, తర్వాత ఇది లంబం, మ్యాథమెటిక్స్లో లంబకోణం అంటాం, లేకుంటే రైట్ యాంగిల్ అంటాం. సో 90 నైరుతి ఎప్పుడు కూడా గోడ లంబకోణంగా ఉండాలి. తర్వాత ఇది ఆగ్నేయ మూల, ఇది వాయవ్యం మూల. సో ఇక్కడ ఏంటంటే వాస్తవానికి ఈశాన్యం ఇక్కడ పెడితే ఇది 90 డిగ్రీస్ ఉంటుంది. బట్ ఏంటంటే ఈశాన్యం వైపు గోడ కొంచెం బయటికి జరుపుతాం, ఆగ్నేయ మూల అలాగే ఉంచి. అప్పుడు ఏమవుతుంది అంటే అది 90 డిగ్రీస్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. అలాగే వాయవ్యంలో కూడా వాయవ్యం మూల నుంచి గోడ పెట్టేటప్పుడు ఈశాన్యం వైపు కొంత బయటికి జరిపి కడతారనమాట. అప్పుడు అది 90 డిగ్రీల కంటే కొంచెం ఎక్కువ వస్తుంది. సో ఇది ఈశాన్యం పెంచే విధానం అనమాట. ఇది అందరు మేస్త్రీలకు తెలుస్తుంది అది. ఓకే, అది చెప్పాల్సిన అవసరమే లేదు. మేస్త్రి అంటే ఈశాన్యం ఎలా పెంచాలి అంటే వాళ్ళు చెప్తారు. ఒక ఇంచు పెంచాలంటే ఒక ఇంచు పెంచుతారు మీకు. చాలా స్వల్పంగా మాత్రమే పెంచుతాం జనరల్గా, హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్. ఎక్కువ పెంచినా ఎక్కువ ఉద్దేశం ఎక్కువ వచ్చేది ఏమి ఉండదు. ఓకే, సో ఇక్కడ ఈశాన్యం బయటికి జరపడం, లేదా ఆగ్నేయంలో కొంచెం లోపలికి జరపాలి, లేదా వాయవ్యంలో కొంచెం లోపలికి జరిపితే ఈశాన్యం పెరిగినట్టు అవుతుంది అనమాట. ఓకే, సో స్థలం ఎప్పుడు శుద్ధ ప్రాచిలో కట్టుకొని లేదా ఈశాన్య ప్రాచిలో కట్టుకోమని చెప్పారు ప్రాచీన వాస్తులో. అక్కడ వాళ్ళే ఈశాన్యం ఎలా పెంచాలో కూడా చెప్పారు. సో ఇది అద్భుతమైన విషయాలు అన్నమాట. సో మన ఋషులు అద్భుతాలు ఎక్కడ చేసిరంటే మ్యాథమెటిక్స్లో చేశారు. అందులో ఇవి ఒకటి. సో నైరుతి లంబంగా ఉండాలన్నది అది మ్యాథమెటికల్గా డిఫైన్ చేసే విషయం. ఈశాన్యం పెంచడం కూడా మ్యాథమెటికల్గా డిఫైన్ చేస్తాం. దాన్ని అధిక కోణం అంటాం తెలుగులో, అబ్ట్యూస్ యాంగిల్, అట్లా ఏదో ఇంగ్లీష్లో కూడా ఒక పేరుంది దానికి. సో అంటే ఏంటి, వాళ్ళు మ్యాథమెటికల్గా, సో కొన్ని వాస్తు నియమాలు మ్యాథమెటికల్గా డిఫైన్ చేసేలాగా ఉంటాయి. అసలు వాస్తు నియమం ఏదైనా మ్యాథమెటికల్గా డిఫైన్ చేయగలగాలి. అప్పుడే దానికి ఒక ప్రమాణం ఏర్పడుతుంది. దాని తర్వాత దాని ఫలితం ఎలా ఉండాలన్నది చూడాలన్నమాట. అది ఆ రోజుల్లో ఋషులు సాధించిన అద్భుతమైన ప్రగతి అన్నమాట. అంతేగాని మంచి పేరుని బట్టి సింహద్వారం ఎక్కడ పెట్టాలి, లేదా ఊరిని మనిషి పేరుని మనిషికి ఏ ఊరిలో ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది, ఇట్లాంటి చెత్త విషయాలు కావు. అది తెలుసుకోండి. అవన్నీ ఎవరో నిజంగా ఋషులు రాశారంటే నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు. ఇంత అద్భుతమైన విషయాలు చెప్పిన ఋషులు అలాంటి చెత్త విషయాలు చెప్పారంటే నమ్మబుద్ధి కాదు. అవి ఎవరో కల్పించి ఉంటారని నా నమ్మకం. ఓకే, సో ఆయమని అర్వమని, సో ఆయం అన్నది పనికిరాని లెక్కలు, సో అది వేరే విషయం. సో ఇంకా ఇది ప్రాచీన వాస్తులో చెప్పింది ఈశాన్యం ఎలా పెంచుకోవాలన్నది. అయితే ఆధునిక వాస్తులు ఏం చెప్పారు అంటే, సో ఆధునిక వాస్తు అనగానే సో ప్రతి వీడియోలో చూపిస్తాను, సో అందరు అన్ని వీడియోలు చూడరు కాబట్టి సో ఈ బుక్ చూడండి మీరు. ఇది ఆధునిక వాస్తుకు ప్రమాణం. దీనికంటే ముందు సో ఇది రాసింది గౌరు తిరుపతి రెడ్డి గారు. దీనికంటే ముందు ముద్రగడ రామారావు గారు ఒక బుక్ రాశారు, రమరాయమ వాస్తుశాస్త్రం. అది తొలి అడుగు అనమాట ఆధునిక వాస్తుకి. సో దాని తర్వాత గౌరు తిరుపతి రెడ్డి గారు రాసింది. ఇది ఒక ప్రమాణంగా ఏర్పడింది, ఒక బేసిస్, ఒక స్టాండర్డ్ అయిపోయింది అనమాట. సో దీంట్లో ఉన్న విషయాలు ప్రాచీన పండితులు కూడా పాటిస్తారు చాలా విషయాలు. ఆయం అర్వణం లాంటి చెత్త విషయాలు తప్ప మిగతా అన్నీ ఈ గ్రంథంలో నుంచే తీసుకుంటారు. ఓకే, సో ఇది ఎందుకని చెప్తున్నాను అంటే, ఎక్కడి నుంచి ఆధునిక వాస్తు అంటే ఏంటి అని చాలామంది తెలియదు. ఇదే కొంతమంది నా వీడియో మొదటిసారి చూస్తుండొచ్చు, వాళ్ళకి తెలియడానికి చూపిస్తూ ఉన్నాను ఈ బుక్. తర్వాత సో నేను ఒక బుక్ రాశాను. సో దీని పేరు మానవ గ్రంథం. సో ఈ బుక్లో ఏంటంటే, సో ఇది ఆధునిక వాస్తు కొనసాగింపు. అంటే ఈ బుక్కుకు ఈ బుక్కు కొనసాగింపు. ఎందుకని అంటే, సో ఈ బుక్లో డిగ్రీల వాస్తు ఉంటుంది. ఆధునిక వాస్తులో లేని డిగ్రీల వాస్తు ఇందులో ఉంటుంది. అంటే మీ స్థలం డిగ్రీలకు లేకుండా తిరిగి ఉన్నప్పుడు ఖాళీ ప్రదేశాలు ఎలా ఏర్పాటు చేయాలి, సెప్టిక్ ట్యాంక్ ఎలా ఏర్పాటు చేయాలి, ద్వారాలు ఎలా ఏర్పాటు చేయాలి, అలా తర్వాత ఈశాన్యం ఎలా పెంచాలో కూడా దీంట్లో వివరించాను. ప్రస్తుత టాపిక్ అదే. దాని తర్వాత స్థలం దిక్కుకు లేనప్పుడు వీధి పోట్లు ఎలా మారిపోతాయి, వీధి పోట్లు ఎలా, వీధి చూపులు లేదా వీధి చూపులు పోట్లు ఎలా పనిచేస్తాయి అన్నది కూడా దీంట్లో వివరించడం జరిగింది. ఓకే, సో ఈ బుక్ కావాలన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టొచ్చు. ఓకే, దీని కాస్ట్ వచ్చి 700 కొరియర్ ఛార్జెస్తో కలిపి. తర్వాత ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో ఆధునిక వాస్తులో ఈశాన్యం పెంచడం ఎలా చెప్పారు. సో దీన్నే తీసుకున్నారు ఆధునిక వాస్తులో. ఈ రెండు విషయాలు, నైరుతి 90 డిగ్రీస్ ఉండాలి, ఈశాన్యం పెంచాలన్నది ప్రాచీన కాలం నుంచి కూడా ఉంది. దాన్నే ఆధునిక వాస్తుశాస్త్రంలో కూడా అడాప్ట్ చేసుకున్నారు. సో ఈశాన్యం పెంచడంలో ఇక్కడ వచ్చినది ఏంటంటే, సో వీళ్ళు అలాగే తేడా ఏం లేదు, దానికి కొన్ని యాడ్ చేశారు యాక్చువల్గా. సో ముద్రగడ రామారావు గారు ఏం చెప్పారంటే, ఈశాన్యం ఇలాగే కాదు ఇలా కూడా పెంచవచ్చు అని చెప్పారు. సో మీ ఇల్లు ఇలా ఉందనుకోండి, పక్కన ఇల్లు, మీ రోడ్డు ఇలా ఉంది, సో ఇది వేరే వాళ్ళ ఇల్లు, ఇది వేరే వాళ్ళ ఇల్లు, ఇది ఎలాగో ఉంది, సో ఇలా ఉంది అంటే ఏంటి, ఇలా పెరిగింది. ఇది కూడా, ఇది తూర్పు అనుకోండి, సో ఇది ఉత్తరం, పడమర, ఇది దక్షిణం. సో ఈశాన్యం ఇలా కాకుండా ఇలా కూడా పెరగవచ్చు. సో పర్పెండిక్యులర్గా పెరిగింది అనమాట. ఇది యాంగులర్గా పెరిగింది. సో వాయువ్యం మూల నుంచి యాంగులర్గా పెరిగితే ఇది పర్పెండిక్యులర్గా పెరిగింది అనమాట. అంటే లంబంగా పెరిగింది, మూలమట్టంగా పెరిగింది అంటాం. సో ఇలా పెరిగితే కూడా ఇది కూడా యాక్సెప్టబుల్ ఆధునిక వాస్తు ప్రకారం. ఇది ఎవరు చెప్పారు? ముద్రగడ రామారావు గారు చెప్పారు. ఇది ఎలా, సో ఇటు చుట్టూ వేరే వాళ్ళ ఇల్లులు ఉంటాయి, మీ ఈశాన్యం మాత్రం ఆ ఇండ్ల మధ్యలోకి చొచ్చుకొని పోతుంది అనమాట. అలా ఉంటే చాలా సూపర్ అని చెప్పారు. సో మా ఇంటికి ఇలాగే ఉండేది, నేను పుట్టి పెరిగిన ఇల్లు అది ఇలా ఉండేది, చాలా చిన్న ఇల్లు. సో అది నైరుతి బ్లాక్ వాస్తవానికి. సో ఇలా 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 ఉండేది, కొంచెం దక్షిణాగ్నేయం కూడా పెరిగింది. సో ఇలా ఎలాగో ఉండి ఇలా ఉండేది ఫస్ట్ ఇల్లు. సో ఇది పడమర, ఇది దక్షిణం, ఇది నైరుతి. అయితే ఇక్కడ ఇంకో ఇల్లు ఉండేది.
పక్కన ఇల్లు, ఆ ఇల్లు ఇలా ఉండేదన్నమాట. సో వాళ్ళ ద్వారం ఇక్కడ ఉండేది, సో దీని గేట్ ఇక్కడ, ఇలా ఎలా ఉండేది ఇది. అయితే మా నాన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే, సో ఈ ఈ ఈ పక్కన స్థలం ఏదైతే ఉందో ఇది మా వేరే తాత వాళ్ళది, వాళ్ళ నుంచి కొన్నాక ఆ ఇంట్లో బాగా కలిసి వచ్చింది, అబ్నార్మల్ గ్రోత్ ఉందని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట. సో ఇది కొన్నాక ఏమైంది, ఇలా అయిపోయింది. ఇప్పుడు ఇది పర్పెండిక్యులర్గా పెరిగిందనమాట. సో దాంట్లో చాలా దోషాలు కూడా ఉన్నాయి. అప్పటికి ఇంకా వాస్తు అన్నది ఇంత ప్రాచుర్యంలో లేదు. సో అంత అబ్నార్మల్ గ్రోత్ ఉండేది దాంట్లో. సో ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది గ్రంథాల్లో ఉన్నాయే ఫాలో అవ్వాలంటారు, ఇట్లా పెరిగితే ఒప్పుకోవని చెప్పి అంటున్నారు. కానీ అది ప్రాక్టికల్గా నేను చూశాను. అది ముద్రగడ రామారావు గారి బుక్లో కూడా దానికి అలా పెంచి అలా ఉంటే చాలా బాగుంటుందని చెప్పి ఉందన్నమాట. ఓకే, అలా కూడా పెంచుకోవచ్చు, అది సహజంగా ఏర్పడుతుంది కొంతమందికి. సో మీ ఇంటికి ఈశాన్య మూలలో అక్కడ ఏమైనా చిన్న ముక్క దొరికితే కొనేసుకోండి, కలుపుకోండి. ఓకే, సో అది అయితే ఆ డిగ్రీలు కూడా చూడాలి, అది తెలుసుకోండి. సరే, ఇలా ఉంటే గౌరు తిరుపతి రెడ్డి గారు ఏం చెప్పారంటే, స్థలం 45 డిగ్రీస్ ఉంటే ఏం చేయాలి, విదిక్కుల్లో ఉంటే. సపోజ్ 45 డిగ్రీస్ తిరిగింది, అప్పుడు ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది ఇల్లు స్థలం. ఇక్కడ తూర్పు ఉంటుంది, ఇక్కడ ఉత్తరం, ఇక్కడ పడమర, ఇది దక్షిణం. సో ఈశాన్యం మధ్యలో ఉంటుంది, ఇది వాయవ్యం మధ్యలో ఉంటుంది, ఇక్కడ నైరుతి మధ్యలో ఉంటుంది, ఇక్కడ ఆగ్నేయం మధ్యలో ఉంటుంది. 45 డిగ్రీస్ తిరిగి ఇలా ఉన్నప్పుడు సో దీంట్లో ఈశాన్యం ఎక్కడ ఉంటుంది, ఇలా ఇది ఈశాన్యం. సో దీంట్లో అసలు ఈశాన్యం పెంచాల్సిన అవసరం లేదని చెప్పారనమాట. ఆయన బుక్లో కూడా ఉంది ఎక్కడో చోట, ఈ బుక్ కావచ్చు, ఇంకో చాలా బుక్స్ రాశారు ఆయన. సో గౌరు తిరుపతి రెడ్డి గారు. సో ఈశాన్యం పెంచకూడదు 45 డిగ్రీస్ ఉన్నప్పుడు అని చెప్పి చెప్పారు. ఎందుకని అంటే దీంట్లో ఇక్కడ ఈశాన్యం తూర్పు ఈశాన్యం పెంచుతామని ఇలా పెట్టారనుకోండి, ఇక్కడ తూర్పు ఉంది, ఈశాన్యమే లేదు, ఇంక ఈశాన్యం పెంచడం ఎక్కడ? పోనీ ఇలా పెంచారనుకోండి, సో ఇలా పెంచితే ఈశాన్యం ఇక్కడ వరకే పెరిగింది, బట్ తూర్పు ఇంకా ముందుకు పోయింది. సో తూర్పు పెరుగుతుంది, ఈశాన్యం కాదు. అందుకే 45 డిగ్రీస్ ఉంటే మూలమట్టానికి పెట్టుకోమన్నారు. అంటే నాలుగు మూలలు కూడా 90 డిగ్రీస్ ఉండాలి. అప్పుడు నాలుగు మూలలు కూడా లంబంగా ఉండేలా కట్టుకోమని చెప్పారు. సో అది ఈశాన్యం పెంచే విధానం ఆధునిక వాస్తు ప్రకారం. సో మరి నేనేం చేశాను దానికి అంటే, సో ఈ 45 డిగ్రీస్ అని ఉంది, మరి 35 డిగ్రీస్ ఉంటే ఏం చేయాలి?
25 డిగ్రీస్ ఉంటే ఎట్లా చేయాలి? సో అది ఆ బుక్లో లేదు, కౌరు తిరుపతి రెడ్డి గారు రాసిన పుస్తకంలో. సో దానికి నేను కనుక్కున్నది ఏంటంటే సంధి కోణం. సో చాలా అవి డిగ్రీస్ అనగానే మీకు సంధి కోణం గుర్తు రావాలి. సో ఈ పదం కూడా మీకు ఏ పుస్తకంలో కనపడదు. ఈ పదం కూడా సొంతంగా నేను కల్పించిన పదం, నేను కాయిన్ చేసిన పదం ఇది సంధి కోణం. సంధి అంటే జాయింట్ అని వస్తుంది, కోణం అంటే కార్నర్. ఓకే, అంటే యాంగిల్, కార్నర్ కాదు యాంగిల్. ఇక్కడ అంటే 22.5 డిగ్రీస్ వాస్తవానికి సంటి. సో 22 ప్రతి దిక్కు 45 ఉంటుందని తెలుసు మీకు, బట్ 22.5 డిగ్రీస్ దగ్గర అదే దిక్కు మారుతుంది యాక్చువల్గా. అంటే 45 డిగ్రీస్ అయితే విదిక్కు అని అనుకుంటారు చాలామంది, కాదు, అది 22.5 డిగ్రీస్ నుంచే విదిక్కులాగా మారిపోతుంది అనమాట. సో అది అర్థం చేసుకోవాలి మీరు. చాలా చోట్ల ద్వార నిర్ణయంలో కానీ వీధి పోట్లు లేదా వీధి చూపులు నిర్ణయించడంలో కూడా అది పనికొస్తుంది. సపోజ్ ఇలా ఉందనుకోండి, సో 10 డిగ్రీస్ పెరిగి 10 డిగ్రీస్ తిరిగింది ఆగ్నేయ ప్రాచి. అప్పుడేంటి, ఇక్కడ ఒక పార్ట్ ఉంటుంది. సో తూర్పు సెంటర్లో రాకుండా ఇక్కడ వస్తుంది మీకు. అప్పుడు ఇక్కడ 3 తూర్పులు ఇక్కడ, సారీ ఈశాన్యం, ఒక ఈశాన్యం ఇక్కడ ఉంటుంది, 3 ఈశాన్యాలు ఇక్కడికి వస్తాయి. అంటే ఏంటి, 9 భాగాల పద్ధతి ప్రకారం చూసినప్పుడు లేదా 8 భాగాల పద్ధతి చూసినప్పుడు 2 భాగాలు ఈశాన్యం ఉంటుంది, ఇక్కడ 2 భాగాలు వాయవ్యం ఉంటుంది, 4 లేదా 5 భాగాలు ఉత్తరం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా సో ఇలా ఉంటుంది. శుద్ధ ప్రాచిలో ఇలా ఉంటుంది 0 డిగ్రీస్లో. ఇక్కడ 2 తూర్పు ఈశాన్యాలు, 2 తూర్పు ఆగ్నేయాలు, 2 దక్షిణాగ్నేయాలు, 2 దక్షిణ నైరుతి, 2 పశ్చిమ నైరుతి, 2 పశ్చిమ వాయవ్యం, 2 ఉత్తర వాయవ్యం, ఇలా ఉంటుంది. ఓకే, మధ్యలో ఉన్నదంతా ఇది 2 ఉత్తర ఈశాన్యం, ఈ మధ్యలో ఉన్నదంతా ఉత్తరం, మధ్యలో ఉన్నది పడమర. సో ఇలా ఇలా ఉంటుంది. ఈ మధ్యలో ఉన్నది దక్షిణం. ఇప్పుడు ఇది చూడండి, 10 డిగ్రీస్ ఆగ్నేయ ప్రాచి. ఆగ్నేయ ప్రాచి అంటే సో మీరు తూర్పు వైపు చూసినప్పుడు మీ తూర్పు మధ్యలో కాకుండా ఎడం వైపు వస్తుంది. సూర్యుడు కూడా ఎడం వైపును ఉదయిస్తాడు. సో దాన్ని ఆగ్నేయ ప్రాచి అంటాం. అప్పుడు ఏమవుతుంది, 10 డిగ్రీస్ అలా తిరిగితే ఇక్కడ ఉండాల్సిన 2 ఈశాన్యాలలో ఒక ఈశాన్యం ఇటు పోద్ది. అప్పుడు ఇక్కడ 3 ఈశాన్యాలు ఉంటాయి. ఇక్కడ 2 వాయవ్యంలో ఒక వాయవ్యం ఇటు వస్తుంది, 3 వాయవ్యాలు అవుతాయి. ఇక్కడ కూడా ఒక నైరుతి ఉంటుంది, 3 నైరుతులు ఇక్కడ వస్తాయి. ఇక్కడ ఒక నైరుతి, ఒక ఆగ్నేయం ఇక్కడ ఉంటుంది, 3 ఆగ్నేయాలు ఇక్కడ ఉంటాయి. సో ఇలా తిరుగుతాయి. ఇప్పుడు ఆలోచించండి ఇక్కడ. సో అప్పుడు ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు కూడా మీరు ఈశాన్యం పెంచితే పర్వాలేదు.
ఇక్కడ ఈశాన్యం పెంచారనుకోండి, ఇప్పుడు యాక్చువల్గా ఏం చేయాలి, మీరు ఈశాన్యం పెంచకున్నా ఇది పెంచుకోవాలి. ఉత్తర ఈశాన్యం పెంచుకుంటే ఏమైందంటే సో తూర్పు ఉత్తర ఈశాన్యాలు రెండు పెరుగుతాయి. ఓకే, ఇది కూడా పెంచుకోవచ్చు కావాలంటే. అలాగే ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి ఆపోజిట్, అప్పుడు తూర్పు ఈశాన్యం పెంచుకోవాలి, ఈశాన్యం ఇది పెంచే బదులు. ఓకే, తర్వాత 20 డిగ్రీస్ పెరిగిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ దాదాపు 4 ఈశాన్యాలు ఇక్కడికే వస్తాయి, ఏదో కొంచెమే ఇక్కడ ఉంటుంది, చాలా స్వల్పంగా ఉంటుంది ఈశాన్యం. ఓకే, దాదాపు ఈశాన్యం అంతా పైకి పోయింది, ఒక 1% 2% ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ ఏదో ఒక డాట్ లాగా పెట్టాను, అంటే కొంచెమే ఉందని అర్థం అక్కడ. ఇక్కడ కూడా అంతే, దాదాపు ఇటు వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ డాట్ లాగా పెడతాను, అంటే 22, 20 లేదా 22 డిగ్రీస్ తిరిగినప్పుడు ఇలా ఉంటుంది. అదే 23 డిగ్రీస్ తిరిగింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, సో 22.5 సంధికోణం అని చెప్పాం. సో ఇది తూర్పు అవుతుంది, 22 డిగ్రీస్ ఉంటే తూర్పు అవుతుంది, ఇది పడమర అవుతుంది, ఇది ఉత్తరం, ఇది దక్షిణం. అదే 23 డిగ్రీస్ తిరిగిందనుకోండి, అప్పుడు ఇది సంధికోణం దాటి తిరిగిందనమాట. అప్పుడు ఇటువైపు రోడ్డు ఉందనుకోండి, సో ఇప్పుడు దీన్ని తూర్పు రోడ్డు అంటున్నాం. అదే 23 డిగ్రీస్ తిరిగితే దీన్ని తూర్పు రోడ్డు అనొద్దు, దీన్ని అప్పుడు ఆగ్నేయం రోడ్డు అనాలి. ఎందుకని, ఇంక ఇక్కడ ఈశాన్యం లేదు, ఇంకా ఈశాన్యం అంతా పోయి ఇక్కడ ఇంకా కొంచెం తూర్పు కూడా ఉంటుంది. 20 డిగ్రీస్ ఇక్కడ ఒక్క మైన్యూట్ అమౌంట్ ఆఫ్ ఈస్ట్ వచ్చేసి పైకి వెళ్ళిపోద్ది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కొంచెం ఉత్తరం కూడా ఇక్కడికి వచ్చేస్తుంది, ఇక్కడ నైరుతి కూడా ఇక్కడికి వచ్చేస్తుంది, సారీ పశ్చిమం కూడా ఇక్కడికి వస్తుంది. ఇక్కడ కూడా అంతే, సారీ ఇక్కడ కూడా ఇక్కడికి వస్తుంది. ఇలా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, ఇంకా ఈశాన్యం అన్నది చివరిలాగా ఉండదు, అక్కడ చివరిలో కొంత తూర్పు వస్తుంది. సో అప్పుడు ఏం చేయాలి, దీన్ని ఆగ్నేయం రోడ్డు అనుకోవాలి. సో ఇది 23 డిగ్రీస్ తిరిగింది కాబట్టి ఇది ఇంకా విదిక్కులో ఉందనుకోవాలి. అప్పుడు ఇంకా ఈశాన్యం పెంచకూడదు. ఎందుకని అంటే ఇది ఈశాన్యం లోపలికి వచ్చేసింది, ఇంకా ఈశాన్యం పక్కన తూర్పు కూడా ఉంది మైన్యూట్గా. మీరు ఈశాన్యం పెంచినా తూర్పు పెరిగినట్టే. ఇంకా 30 డిగ్రీస్ అనుకోండి, సో అప్పుడేమవుతుంది, ఇంకా ఇక్కడికి వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, ఇంకా మీ ఈశాన్యం ఇక్కడ ఉంది, ఇంకా ఇక్కడ తూర్పు వచ్చింది కొంచెం. సో ఇక్కడ ఈశాన్యం పెంచినా యూజ్ లేదు మీకు ఇంకా. సో అందుకే 22.5 డిగ్రీస్ దాటి తిరిగినాక ఈశాన్యం పెంచకూడదు. సో 22.5 ఉండకూడదు, 23 ఉందనుకోండి లేదా 24 ఉందనుకోండి, ఈశాన్యం పెంచకూడదు. ఓకే, సో ఇది మీరు తెలుసుకోవాల్సింది. ఇది అంటే ఇది 0 to 22 degrees వరకు ఈశాన్యం పెంచుకోవచ్చు. అంటే ఏంటి, మనం స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉందనుకోండి, అప్పుడు ఉత్తర ఈశాన్యం పెంచండి. స్థలం ఈశాన్య ప్రాచిలో ఉందనుకోండి, తూర్పు ఈశాన్యం పెంచండి. ఓకే, సో అది తెలుసుకోండి. ఈశాన్యం పెంచే విధానం ఇది. చాలా చాలాసార్లు సింపుల్గా ఉంటాయి కొన్ని టాపిక్స్, బట్ దాంట్లో డీప్కి వెళ్ళినప్పుడు మీకు ఇట్లాంటివి తెలుస్తాయి. సో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.